హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఏ బీరకాయ పచ్చడి చేసి చూపిద్దామండి మీకు. రోటి పచ్చడి ఓన్లీ బీరకాయ, ఇంకా అందులో ఏముండదు. రెండు చూపిస్తాను. ముదిరిపోయింది పెద్ద కాయ, ఏం చేయాలని ఆలోచించాను. ఇదిగో బీరకాయ అమ్మా, ఇలా చెక్కుకున్నాను. ఒక్క బీరకాయకి ఎన్ని ముక్కలు వచ్చినాయి చూడు. ఇక పచ్చిమిరపకాయలు అమ్మా, ఇదిగో పచ్చిమిరపకాయలు ఏంటి అరకున్నాయి అనుకోకండి, పచ్చిమిరపకాయలు పట్టుకొచ్చారు ఇందాక. ఇగో అమ్మా పచ్చిమిరపకాయలు కడుక్కుని నేను ఇలా గుడ్ల ఆరబోసుకుని ఇప్పుడు ఇవి ఒక కవర్లో కట్టుకుంటాను అనమాట. ఇలా పది రోజులు వస్తాయి మనకి. అందులో ఏరుకున్నాను పళ్ళు ముగ్గురు అన్నమాట. ఇవి అందులో చేద్దామని ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, ఆవాలు, ఎండుమిర్చి, ఇది జీడిపప్పు ముక్కలు, చింతపండు, మినపప్పు, శనగపప్పు వేసుకోకూడదు పోపులో జిగురు ఏమా అది. ఇది చింతపండు గుజ్జు. ఏముండదు ఇందులో, సూపర్ ఉంటుంది. మనకు కడుపు పట్టినంత అన్నం తినవచ్చు, సూపర్ ఉంటుంది అన్నమాట. రోట్లో రుబ్బుతాను. అందులో ఉన్నాయి కదా పళ్ళు ముగ్గురి మళ్ళీ పాడైపోతాయి. అదిగో మళ్ళీ రెండు ఒక్కలు పోపులో పోసుకోవచ్చు. ఓకేనమ్మా. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఇగో పచ్చిమిరకాయలు. కారం ఎక్కువ అవుతా ఆపనా. ముక్కలు కోసుకున్నాను అమ్మ. ఇగో ఒక్క కాయ చూడు ఎన్ని ముక్కలు వచ్చినాయో, పెద్ద కాయ ఇది, కుదిరిపోయింది భయమేసి. నేను నవ్వు. ఇదిగో జస్ట్ కొద్దిగా పసుపు అంతే. ఇంకో ఉప్పు. ఇందులో బెల్లం గట్ట అలాంటివి ఏమి వేసుకోకూడదు అసలు, ఉత్తు బీరకాయ అన్నమాట. ఓకేనమ్మా. ఇంకా అమ్మ మగ్గిపోయింది. మూత పెట్టలేదు, మూత పెడితే నీరు వచ్చేస్తుంది బీరకాయ అని పలసగా అయిపోద్ది అప్పుడు పచ్చడి. ఎప్పుడు పచ్చడి మూత పెట్టకూడదు ఇది.
వెల్లుల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిరపకాయ, కొద్దిగా పసుపు, ఉప్పు, బీరకాయ. అమ్మా ఇదిగో రుబ్బుకుంటాకి వెళ్ళిపోతున్నాడు అండి. దండమ్మా చల్లగాలి వస్తుంది. అదిగో ఒకసారి అలా చూపించు బంగారం. ప్రకృతి మా గోడ పక్కంట. అదిగో పొలాల్లో చెట్లు, మామిడి చెట్లు చూడమ్మ ఎంత బాగున్నాయో. చల్లటి గాలి వస్తుంది ఇప్పుడు. సూపర్ ఉంటుంది. బయట మాట ఇది మా పెరట్లో దొడ్డెంపుకు వస్తుంది అన్నమాట. కాయ వదలబుద్ధి కాలేదు. కాదు ఇది కాదు పని, ఏం చేయాలి? సరే రుబ్బేద్దాం పచ్చడి. మా పాప ఇందులో ఏమైనా అది మిక్స్డ్. సరేలే, రెట్టు ముక్కలోకి సాయంత్రం రెట్టు ముక్క వేసుకుంటాం, మినపరొట్టు సూపర్ ఉంటుంది ఇందులో. అమ్మ ఇదిగో చింతకాయ అంటే ఉట్టు కాదు కదా, ఇంకా అయిపోవచ్చింది కదా అని ఇప్పుడు కలుపుతుంది అనమాట. అమ్మ ఎంత గ్రీన్గా ఉందో చూడు అసలు. పచ్చిమిరకాయలు ఎల్లో కలర్లో ఉన్నాయి, అవి ఘాటుగా ఉన్నాయి. మన గ్రీన్ కాయలు ఘాట్లో చూసుకుని వేసుకోవాలి. ఒక్కసారి మళ్ళీ అది సూపర్. ఇడ్లీలోకి ఒక రెండు ఇడ్లీలో కారపొడి, రెండు ఇడ్లీలో బీరకాయ పచ్చడి, నాలుగు ఇడ్లీ అంతే. చిన్న రుబ్బురోలు రుబ్బురోలు మళ్ళీ వంటగదిలో పెడుతున్నారు. వంటగదిలో చిన్నవి అంటే మళ్ళీ చూపించడానికి వంటగదిలో కొని పెడుతున్నారు మూడు సేలు ఎట్టి. అమ్మ ఇదిగో అంతే, రెండు ఒక్కలు అందులో పోసాను, రెండు ఒక్కలు ఇందులో. ఓకేనమ్మా. కొద్దిగా నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో ఒక్క ముద్ద తిని రెండు కొత్త వడలు వేయించుకుని తర్వాత అన్నం కొత్త పెరుగు బిళ్ళ పెరుగు కదా వేసవకాలం మజ్జిగ. అదిగో మినపప్పు శనగపప్పు మట్టుగా వేయకండమ్మా వేసవకాలం అన్నాలు కూడా. శనగపప్పు నిల్వ ఉండదమ్మా వేసవకాలం. ఇదిగో అది కొద్దిగా జీడిపప్పు అద్దులు అనుకో పిల్లలు కూడా తింటారు. ఇందులో జీడిపప్పు ఉన్నదిరా పచ్చడి తినండి. పచ్చడి పిల్లలు ఇష్టపడరు కదా, మనం వాళ్ళకి ఎలాగైనా తినిపించాలంటే ఇందులో జీడిపప్పు అద్దులు ఉన్నాయి బాబా, జీడిపప్పు వేసి తాలింపు పెట్టానని చెప్పాలి. అది మంచిగా అబద్ధమైనా పర్లేదు. ఇలాగ ఒక అలవాటు ఉంది నాకు అమ్మ, తుడిసేస్తాం. ఇదిగో ఉన్నంతలో నీట్గా ఉంటాం, చక్క పెట్టుకుంటాం. వంటగదిలో మటుకు చాలా శుభ్రంగా. అదిగో అయిపోయింది, అయిపోయేసుకున్నాం. ఓకేనమ్మా. చూసావా, పారేసుకునేది వారేసుకోవాలంట. అది వారేసుకోకుండా పాడేయకూడదు డస్ట్బిన్లో. మనకు నచ్చలేదనుకో, మనం వండుకోలేదనుకో ఎవరికైనా అమ్మ వండుకుంటారా అని ఇచ్చుకోవాలి. ఇప్పుడు దీన్ని పాడేయలేక ముదరకాయ అయినా సరే దాన్ని ఇదిగో ఈ రీతిలో తీసుకొచ్చాం. మన చేతిలో పడ్డాక ఏదైనా కూడా వండి వస్తుంది. ఎందుకు ఏం చేయాలా అనుకున్నాను. అదిగో చూడమ్మా ఎంత బాగా వచ్చిందో కదా. మరి ఓపుతో కూడుకున్నది చెయ్యాలి, ఇంకేమి ఇందులో ఎక్కలేదు, అంతే. బీరకాయ పచ్చడి రెడీ అమ్మా. ఇంకేమి కొత్తిమీర కూడా ఎక్కలేదు, ఎంత అమృతంలాగా ఉంటుంది అసలు వేడి వేడి అన్నంలో అంత ముద్ద కలుపుకుంటే. అమ్మా మరి ఇంకేటమ్మా, షేర్ చేయండి, లైక్ చేయండి. అమ్మ కామెంట్స్ పెడతలేదు, కామెంట్స్ పెట్టండి, చదువుతాను నేను. లైక్ చేస్తున్నారు, బెల్ బటన్ నొక్కుతున్నారు, కామెంట్స్ కూడా పెట్టండి. మీకు వచ్చినవి కూడా చెప్పండి, తప్పులేదు, మేము నేర్చుకుంటాం. అన్నీ మాకు వచ్చినాయి కాదు కదా, మీరు కూడా కామెంట్ రూపంలో ఎలా చేయాలి అలా చేయంటే మేము చేస్తాం. ఓకేనమ్మా. మరి మళ్ళీ మంచి రెసిపీతో రేపు పొద్దున్న వస్తాను. మీ సాయం. ఓకేనా, బాయ్.